ఇక్కడ ఒక మహా మర్రి వృక్షం కనిపిస్తుంది. కనీసం 700 సంవత్సరాల క్రితం పుట్టి పెరిగి ఎదిగిపోయిన పిల్లల మర్రిని చూడడం నిజంగానే అద్భుతం అనుభవం. తెలంగాణ రాష్ట్ర మహబూబ్ నగర్ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిల్లల మర్రిని తప్పక చూడాలి. పిల్లల మర్రి నీడలో దర్జాగా 1000 మంది కూర్చోవచ్చన్నది నిజంగానే నమ్మలేని నిజం. ఈ మహావృక్షం వైశాల్యాన్ని కోలవాలంటే అడుగులు, మీటర్లు ఇది 3 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించింది.
బొత్తిగా సరిపోవు.
మర్రికి పిల్లలు అంకురించి ఇది పిల్లల మర్రిగా మారింది. వందల సంవత్సరాల నుంచి తట్టుకొని నిలబడి ఇది మహావృక్షమైంది.
ప్రకృతి వైపరీత్యాలను
ఈ చెట్టు యొక్క ప్రధాన కాండం ఎక్కడుందో చెప్పడం కష్టం. దీన్ని పుట్టుకకు సంబంధించిన ఆధారాలు కూడా లేవు. జంతు ప్రదర్శనశాల, మ్యూజియం, అక్వేరియం ఉన్నాయి. వర్షాకాలంలో అయితే చక్కగా బోటు షికారు చేయవచ్చు. అందుకు అవసరమైన సౌకర్యాలు ఉన్నాయి. పిల్లల కోసం ఆట స్థలం, సందర్శకులకై పురావస్తు museum, mini zoo park, aquarium చూపరులకు ఆకట్టుకుంటున్నాయి.
నమస్తే, welcome to Keratam news. ప్రస్తుతం మనం భారతదేశంలోనే రెండో అతిపెద్ద మహావృక్షాన్ని ఇక్కడ చూడటానికి మనం keratamnews ప్రేక్షకులకు చూపించేందుకు వచ్చాం. అది తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి కేవలం 4 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ వృక్షాన్ని మనం చూడటానికి వచ్చాం. దాదాపుగా కొన్ని వందల మీటర్ల వరకు విస్తరించి ఉన్నటువంటి ఈ యొక్క చెట్టు యొక్క చరిత్రను మనం ఇక్కడ చూడొచ్చు. పిల్లల మర్రి అని చెప్పి దీన్ని మహావృక్షంగా దీని యొక్క చెప్తారు. దాదాపు ఈ మహావృక్షం దాదాపు 700 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి వృక్షంగా ఇక్కడ ఇక్కడ రాసి పెట్టి ఉంచారు బోర్డుని. దాదాపు 1000 మందికి నీడనిచ్చే ఒకే ఒక్క వృక్షంగా ఈ చెట్టుని చూపిస్తా ఉన్నారు. ఇక్కడ పర్యాటక శాఖ దీన్ని అభివృద్ధి చేసి నిత్యం ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులందరూ కూడా దీన్ని చూపించేందుకు ఇక్కడ మనం మహబూబ్ నగర్ జిల్లాలో నుండి పిల్లల మర్రిని చూసేందుకు అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ ఇదే రోజు గురువారం ఈరోజు ఇక్కడ పిల్లల మర్రిని పరిశీలించేందుకు అలాగే చూసేందుకు ఫ్యామిలీతో వచ్చినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు మనతో పాటు. చెప్పండి, మీ పేరు ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎలా ఉంది ఫీలింగ్?
మా పేరు అలీ అండి. మేము పక్క ఊరికి వెళ్ళి వచ్చినాము, మేము చూడడానికి వచ్చినాము. పిల్లల మరి అంటే ఈ చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్టు కోసం చాలా మంది ఇంతకు ముందు కూడా వస్తూనే ఉంటారు. ఈ మధ్య మేము కూడా వచ్చినాం చూడడానికి. ఇది మినీ జూ పార్క్ ఉంది పిల్లలకు ఆడుకోవడానికి దీనికోసం. ఇంకా పక్క జూ పార్క్ లాగా టైప్లో చిన్న ఇవన్నీ పశువులు అవి అన్నీ ఉన్నారు. అక్కడ ఇక్కడ పక్క పక్క ఊరికి వెళ్ళి అందరికి ఇక్కడ కాకుండా వేరే డిస్టిక్ వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళి కూడా వస్తారు. అందరూ వచ్చి చూడడానికి వస్తారు. పండుగ రోజు హాలిడే సమయంలో స్కూల్ పిల్లలకు కూడా ఇక తీసుకొచ్చి అందరినీ చూపి తీసుకుపోతారు. చాలా మంది ఇక్కడికి రావడం జరుగుతుంటాయి. చాలా పెద్దోళ్ళు కానీ చిన్న బయట బయట దేశంకి వెళ్ళి కూడా వచ్చి చూసిపోతున్నారు ఇది ఇక్కడ.
ఇక్కడ ఈ చెట్టు దాదాపు 700 సంవత్సరాల చరిత్ర ఉందన్నారు. ఇక్కడ ఏమన్నా సినిమా షూటింగ్ లాంటివి కానీ అలాంటివి ఏమైనా జరిగినట్టు ఉందా చరిత్రలో?
ఒక షూటింగ్ ఏం జరిగింది తెలుగు ఫిలింలో సినిమాది. ఇంకా దాని తర్వాత ఇంకా దానికి పర్మిషన్ ఏం ఇవ్వలే. ఇక్కడ ఒకటే మాత్రం షూటింగ్ జరిగిండే, దాని తర్వాత ఏం షూటింగ్ ఏం జరగలేదు.
ఇప్పుడు ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ చెట్లు మొత్తం కూడా దాదాపు అన్ని వేర్లు కూడా ఒకే చెట్టుకు సంబంధించిన అంటున్నారు. దీని గురించి మీకు ఏమైనా తెలుసా అసలు?
తెలియదు నాకు కాదు, వేరే వాళ్ళు సైంటిస్ట్ కూడా ఎంతమంది వచ్చిండ్రు. దానికి ఎక్కడి నుంచి ఏ అసలు వర్జన్ ఎక్కడి నుంచి ఫస్ట్ ఇప్పటి వరకు తెలియలేదు. చాలా మంది అమెరికాకి వెళ్ళి కానీ అక్కడికి బయట దేశం వచ్చి ట్రై చేసిన కానీ ఏం తెలియలేదు ఇప్పటి వరకు.
అంటే ఈ చెట్టు ఇంత పెద్దగా విరాజిల్లటానికి అంటే అమెరికా నుంచి కూడా వచ్చి ఇంత పెద్దగా ఎలా ఎదిగిందని చూడటానికి వచ్చారా?
ఎట్లా అయింది ఆడ మెయిన్ ఇది ఉంటాయి కదా, స్టార్టింగ్ ఆడికి వెళ్ళి స్టార్ట్ అయినా అది మొత్తం చూడడానికి ట్రై చేసే సైంటిస్టులు వచ్చి ఇది చేసాను కానీ తెలియలేదు ఇప్పుడు.
అంటే వృక్షం ఇంతలా అంటే ఇంత పెద్దగా ఇన్ని చోట్ల తన యొక్క వేళ్ళ నుంచే మళ్ళీ పెద్ద పెద్ద వృక్షాలుగా మారటం వెనక అసలు ఉన్నటువంటి సైంటిఫికల్ ఏంటి అనేది చెప్పడం అని పరిశోధించేందుకు అమెరికా నుంచి కూడా అనేక మంది శాస్త్రవేత్తలు కూడా ఇక్కడికి వచ్చినట్టుగా ఇక్కడ పర్యాటకాన్ని పరిశీలించడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మన స్క్రీన్ లో కనపడుతుంది పెద్ద పెద్ద కాండాలతోటి ఎవరు ఊహించినంత స్థాయిలో దాదాపు భారతదేశంలోనే రెండో అతిపెద్ద వృక్షంగా దీన్ని భావిస్తూ ఉంటారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని 4 కిలోమీటర్ల దూరం నుండి ఉన్నటువంటి ఈ యొక్క పిల్లల మర్రిని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. చూడొచ్చు మీరు ఇక్కడ ఆకాశానికి తాకుతున్నట్టుగా పైకి ఉన్నటువంటి ఈ కొమ్మలు, అక్కడ నుంచి ఇవన్నీ ఇప్పుడు కింద ఉన్నటువంటి ఈ కాండాలు మొత్తం కూడా ఒకప్పుడు ఈ మర్రికి సంబంధించిన ఓడలు, ఈ ఓడలన్నీ కూడా కింద భూమిలోకి దిగిన తర్వాత మళ్ళీ అవి కూడా పెద్ద పెద్ద వృక్షాలై, ఓడలే వృక్షాలైపోయి ఇప్పుడు చెట్లుగా విస్తరించి ఇప్పుడు పెద్ద పర్యాటక కేంద్రంగా ఇది విరాజిల్లుతోంది. ఇదంతా కూడా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పిల్లల మర్రి పెద్ద ఎత్తున దీనికి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతా ఉంది. ఈ చెట్టును చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా, ఒక తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల నుంచి కూడా ఈ యొక్క చెట్టును చూడటానికి తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ చెట్టు యొక్క హిస్టరీ తెలుసుకోవాలంటే దాదాపు సుమారు 700 సంవత్సరాల ఘన చరిత్ర ఉన్నట్టుగా ఈ చెట్టుని భావిస్తూ ఉంటారు. ఒక్కొక్క వృక్షాన్ని ఒక్కొక్క కాండాన్ని చూస్తే ఎంత పెద్ద సైజులో ఉన్నాయో మీరు గుర్తించవచ్చు. ఇవన్నీ కూడా ఒకే చెట్టు. ఇక్కడ గమనించాల్సిన పాయింట్, ఇన్ని చోట్ల ఇన్ని చెట్లుగా ఉన్నప్పటికీ కనపడుతున్నప్పటికీ ఇదంతా కూడా ఒకే చెట్టుగా మనం భావించాలి. ఎందుకంటే ఒక ప్రధానమైన చెట్టు నుంచి వచ్చినటువంటి ఓడలు ఏవైతే ఉన్నాయో అవి భూమిలోకి పాతుకొని పోయి అక్కడ ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ మనం స్క్రీన్లో చూడొచ్చు, ఇక్కడ ఉండే మహావృక్షాన్ని చూడొచ్చు మనం, ఎంత పెద్ద కాండంతో ఉందో. ఇలాంటి కాండాలు కొన్ని వందల రకాల ఉన్నటువంటి మహావృక్షం ఇది. అందుకనే భారతదేశంలోనే రెండో అతిపెద్ద వృక్షంగా దీనికి పేరు పిలుస్తూ ఉంటారు. దాదాపు సుమారు 1000 మందికి పైగా ఒకేసారి నీడనిచ్చేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వృక్షంగా దీనికి ఆ చరిత్రలో పేరుంది. ఇక్కడ చూడొచ్చు, ఆకాశాన్ని తాకుతున్నా అన్నట్టుగా వీటి యొక్క కాండాలు, వీటి యొక్క కొమ్మలు కూడా మొత్తం పెద్ద ఎత్తున విస్తరించి ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా వీటి యొక్క ఆనవాళ్లు ఒక చెట్టు నుంచి మరో చెట్టుకి, మరో చెట్టు నుంచి ఇంకో చెట్టుకి అట్లా దీని యొక్క పరిధిని విస్తరించుకొని మహావృక్షంగా దాదాపు 700 సంవత్సరాల నుంచి ఇక్కడ విరాజిల్లుతుంది. ఇక్కడ చూడొచ్చు మనం ఇటువైపు, ఇక్కడ మహావృక్షం మధ్యలో బుద్ధ భగవానుడిని ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఇక్కడికి వచ్చేటువంటి ప్రపంచ పర్యాటకులంతా కూడా ఈ బుద్ధ విగ్రహాన్ని సందర్శించుకొని ఇక్కడ ఇక్కడ సందర్శించుకొని బుద్ధ విగ్రహాన్ని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క, ఎందుకంటే బోధి ధర్మం ఏదైతే ఉంది ఇక్కడ, ఈయన ఎవరైతే బుద్ధ విగ్రహం, బుద్ధుడు ఎవరైతే ఉన్నారో ఆయన మహావృక్షం కిందనే ఈయన సేద తీరినట్టుగా మన చరిత్రలో చెబుతా ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఈ యొక్క మహావృక్షం కింద, ఈ మర్రి చెట్టు కింద ఈయన సేదతీరి ఇక్కడ ధ్యానంలో ఉన్నట్టుగా మనం ఇక్కడ బుద్ధ భగవాను చూడొచ్చు. మనం ఇక్కడ ఈయన తలపైన మహావృక్షం, అట్లాగే ఇతనికి నీడనిస్తున్నట్టుగా బుద్ధ భగవానుడు సేద తీరుతూ తన ధ్యానంలో యోగాలో ఉన్నట్టుగా మనం ఇక్కడ ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
ఇక్కడ పిల్లల మర్రి యొక్క విస్తరించిన విధానం ఏందో తెలుసుకోవాలంటే ఇక్కడ ఒక దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ చాలా ఆశ్చర్యాన్ని గొలిపే విషయం ఇది. ఇక్కడ చూడొచ్చు, ఎలాంటి ఓడలు, మర్రి ఓడలు ఎక్కడైతే భూమిలోకి తాకాయో అవన్నీ కూడా ఎలాంటి చెట్లుగా మారాయి ఇక్కడ నుంచి ఒకసారి మన స్క్రీన్లో చూడొచ్చు నేరుగా. ఇవన్నీ కూడా ఒకే చెట్టుకు సంబంధించినటువంటి ఓడలు. ఇవన్నీ ఆ ఓడలే నేడు పెద్ద పెద్ద చెట్లుగా, వృక్షాలుగా మారిపోయాయి. చూడొచ్చు, ఇదంతా మహబూబ్ నగర్ జిల్లాలో నుండి ఈ పిల్లల మర్రిని ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి నిత్యం వందల మంది వచ్చి ఇక్కడికి వచ్చి దర్శించుకొని పిల్లల మర్రి యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకొని వస్తూ ఉంటారు. చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు ఎంత 7 శతాబ్దాల నుంచి ఉన్నటువంటి ఈ వృక్షం యొక్క ఆనవాళ్ళు ఇక్కడ మనం చూడొచ్చు. కళ్ళ ముందు సజీవంగా ఉన్నాయి. ఇంకా మనకి ఇవన్నీ కూడా ఒకసారి నేల వాలటం, మళ్ళీ నేల వాలిన దగ్గర నుంచే మళ్ళీ మొక్క బతకటం, మళ్ళీ అది పెద్ద వృక్షంగా మారటం, ఇట్లా 7 శతాబ్దాలుగా దాని యొక్క పరిధిని విస్తరించుకుంటూ దాని యొక్క పెద్ద మహావృక్షంగా విరాజిల్లుతూ వస్తూ ఉంది. అందుకనే భారతదేశంలోనే రెండో అతిపెద్ద వృక్షంగా, ఎందుకంటే 1000 మందికి పైగా ఒకేసారి నీడనిచ్చేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి ఈ వృక్షం ఇప్పుడు భారతదేశంలోనే రెండో స్థానంలో ఉందని కూడా ఇక్కడ పర్యాటక అధికారులు చెబుతున్న దాన్ని బట్టి తెలుస్తూ ఉంది. చూడొచ్చు, ఎక్కడ ఏ చెట్టు చూసినా చెట్లు నేల వాలకుండా ప్రభుత్వం పిల్లర్స్, సిమెంట్ పిల్లర్స్ ఏర్పాటు చేసింది. సిమెంట్ పిల్లర్స్ తోటి ప్రభుత్వం ఆ చెట్టుని సపోర్ట్గా నిలబెట్టి చెట్టు నేల పడిపోకుండా, కింద పడిపోకుండా, పెద్ద పెద్ద గాళ్ళు కానీ తుఫాన్లు తాకిడికి కానీ ఎక్కడా కూడా నేలవారిపోకుండా వాటికి పిల్లర్లను ఏర్పాటు చేసి వాటికి సపోర్ట్గా నిలబెట్టి చూడొచ్చు మనం ఇక్కడ క్లియర్గా ఎలాంటి స్ట్రాంగ్గా పిల్లర్లను ఎట్లా ఏర్పాటు చేశారో. అదే ఆ స్ట్రాంగ్గా పిల్లర్ లేకపోతే ఇప్పుడు ఈ వృక్షం కింద పడే అవకాశం కనపడుతుంది మనకు క్లియర్గా. కాబట్టి ఇట్లా ప్రతి చెట్టుకు కూడా ఎక్కడైతే కింద పడిపోయే అవకాశం ఉందో చెట్లు, వాటికి సంబంధించి ఖచ్చితంగా సపోర్ట్గా వీటి నుంచి ఇక్కడ మధ్యలో చూస్తే, మళ్ళీ ఇక్కడ చూస్తే ఈ మధ్యలో అతిపెద్ద చెట్లను మనం ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ ఇదంతా కూడా ఒకే వృక్షంగా ఉండటం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. దీంతో పాటు ఈ యొక్క పిల్లల మరి పార్కులోనే నేరుగా ఇక్కడ చిన్న పిల్లలంతా ఆడుకోవడానికి కూడా పర్యాటకులు వచ్చినప్పుడు, వారి పిల్లలు ఫ్యామిలీతో వచ్చినప్పుడు వారందరూ కూడా ఆడుకోవటం కోసం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చిన్నపిల్లలంతా కూడా ఎట్లా ఆడుకుంటున్నారు. ఇక్కడ చిన్నపిల్లలకి ఆహ్లాదకరంగా వాళ్ళు సంతోషంగా ఆడుకునేలాగా ప్రభుత్వం ఇక్కడ పర్యాటక శాఖ వాళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఇక్కడ చూడొచ్చు మనం ఇక్కడ పిల్లల మర్రి మధ్యలో సెంటర్ ఆఫ్ the tree వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పిల్లలు పెద్దలు కూడా అంతా కూడా సంతోషంగా వారు ఆటలాడుకోవడం నేను చూస్తా ఉన్నారు. ఇదే ప్రాంతంలో పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి దీంట్లోనే మరి పర్యావరణానికి సంబంధించి అన్ని రకాల పద్ధతులు పాటిస్తూ దీన్ని అభివృద్ధి చెందుతూ ఉంది ఎప్పటికప్పుడు.
ఇక్కడ మనం పిల్లల మర్రికి సంబంధించి మినీ జూ పార్క్ కూడా ఇక్కడ ఉంది. జింకల పార్కు, వివిధ రకాల జంతువులు కూడా ఇక్కడ మనకు లోపల ఉన్నట్టుగా పార్కు ఏర్పాటు చేశారు. ఇది ఎంట్రన్స్. ఇది పైన జింకలు అట్లాగే వివిధ రకాల జంతువుల బొమ్మలను కూడా మనం ఇక్కడ ఎంట్రన్స్ లో చూడొచ్చు. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్ గా వెళ్తే ప్రవేశిస్తే ఇక్కడ మనకి పురాతనమైన బౌద్ధ ఆశ్రమం కూడా కనపడతా ఉంది. మనకి ఎదురుగా చూడొచ్చు మనం. ఇటుపక్క రెండు వైపులా కూడా రెండు నందులు, ద్వారపాలకులుగా ఉన్నటువంటి లాగా ఉన్నటువంటి నందులు, అట్లాగే అక్కడ మహా మర్రి చెట్టు కింద బుద్ధుడు ధ్యానంగా ఉన్నట్టుగా మనం బుద్ధ విగ్రహాన్ని చూస్తూ ఉంటాం. ఇక్కడ ఇదంతా కూడా జూ పార్కు సంబంధించినటువంటి చాలా పురాతన ఆలయం ఇది. అందుకనే 700 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ చెట్టుకి ఇది కూడా దాదాపు ఈ యొక్క దీనికి సంబంధించి కూడా దాదాపు 700 సంవత్సరాల చరిత్ర ఉండేటువంటి అవకాశం ఉందని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అభిప్రాయపడతారు. ఇది జూ పార్క్ ఇది. ఇక్కడ అట్లాగే ఇక్కడ యోగి వేమనను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. చెట్టు కింద సర్వం త్యాగం చేసి కట్టు బట్టలు కూడా లేకుండా ఉన్నటువంటి ఒక యోగి వేమనని ఈ మర్రి చెట్టు కింద మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా అలంకరించి ఉన్నటువంటి ఈ వృక్షం కింద యోగి వేమన. ఇది అక్వేరియం, పిల్లల మరికి అనుబంధంగా ఉన్నటువంటి జూ పార్క్ లో చిన్నపిల్లలు చూసేందుకు చూడొచ్చు. Red cap gold fish, black rainbow shark, black rainbow shark ఇది. ఇది రకాల్లో అన్ని రంగుల్లో. రెడ్ టైల్డ్ అంటే ఎర్రగా తోక ఉన్నటువంటి ఫిష్ ఇది. విచిత్రమైనటువంటి చాలా అందంగా ఉన్నటువంటి ఫిష్ ఇది. ఇది బ్లాక్ మళ్ళీ ఇది బ్లాక్లో ఉన్నటువంటి కలర్లో ఉన్నటువంటి ఫిష్ ఇది. అట్లాగే క్యాట్ ఫిష్ మనం ఇక్కడ చూడొచ్చు దగ్గర నుంచి. క్యాట్ ఫిష్ ఇది. క్యాట్ ఫిష్ చూడొచ్చు, చాలా ఉన్నాయి. అట్లాగే కార్ప్ చేపలు ఇవి చిన్నవి. ఇవి కేవలం అక్వేరియంలో మాత్రమే ఉండేటువంటి చేపలు ఇవన్నీ కూడా. ఇది కామన్ కోయి కార్ప్ అనేటువంటి జాతికి చెందినటువంటి చూడొచ్చు కదా. ఇక్కడ బ్లాక్ మూన్ అనేటువంటి ఇంకొక రకమైన చేప ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ నీళ్ళల్లో చక్కగా ఆడుకుంటున్నాయి. దాని పక్కనే ఇంకొక రకమైనటువంటి విచిత్రంగా ఉన్నటువంటి ఆకారం ఉన్నటువంటి చేపను చూడొచ్చు. రకరకాల రంగులతో తన యొక్క శరీరం అంతా కూడా. డానియో రేరియో అనేటువంటి ఫిష్ ఇది. అట్లాగే వైట్ క్యాట్ కార్ప్ ఇది. ఈ చేపలు ఇవన్నీ చాలా అందంగా అక్వేరియంలో ఆడుకుంటున్నాయి ఇవన్నీ.
ఇది టిన్ ఫాయిల్ బార్బ్ అనేటువంటి జాతికి చెందినటువంటి ఇది ఈ రకం చేపలు ఇవి. ఇదంతా అక్వేరియం. అక్వేరియం మొత్తం కూడా వివిధ రకాల చేపలతోటి దీన్ని అందంగా కలర్ఫుల్గా దీన్ని అక్వేరియాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చిన్నపిల్లలంతా కూడా వారు సంతోషంగా ఆడుకునేందుకు వివిధ రకాల చేపలు చూసి జింకని ఇక్కడ చూడొచ్చు. వావ్, అరుస్తా ఉంది జింక. ఇక్కడ ఆడుకోవటానికి వచ్చింది ఇక్కడికి. ఇక్కడ దూరంగా చూస్తే ఇంకో మరో జింక ఇక్కడ ఉంది. జింకల పార్క్ ఇది, డీర్ పార్క్ ఇది. అట్లాగే అడవి గేదెను కూడా మనం చూడొచ్చు. అటు పక్క అడవి గేదె, జింకలు, అట్లాగే అటుపక్క కృష్ణ జింకలు కూడా అక్కడ ఉన్నాయి. చాలా రకరకాల మచ్చలతోటి కృష్ణ జింకలు అంటారు వాటిని. అవన్నీ కూడా అక్కడ లాంగ్లో ఉన్నటువంటి గద్దె మీద చాలా వరకు అక్కడ పడుకొని ఉన్నాయని. టూరిజం శాఖ దీనికోసం భారీ ఎత్తున ఏర్పాటు చేసి దీన్ని ప్రదర్శన క్షేత్రంగా ఏర్పాటు చేసిన దేశవ్యాప్తంగా ఇక్కడికి వచ్చి పిల్లల మర్రితో పాటు పిల్లల మర్రికి అనుబంధంగా నుండి ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఇది పిల్లల మర్రికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతానికి చెందినటువంటి స్పెషల్ స్టోరీ. ఇక్కడ రకరకాల జంతువులతో పాటు పక్షులు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ లోపల ఎరుపు రంగు అడవి కోడి, అడవిలో మాత్రమే కనిపించినట్టు ఇది దక్షిణాసియా ఖండంలో అడవుల్లో మాత్రమే ఉంటుందని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇది కేవలం గింజలు మాత్రమే తిని జీవించేటువంటి పక్షి ఇది. అట్లాగే దీంతో పాటు ఇంకో పక్షి కూడా ఇక్కడ ఉంది మనకి, ఉంగరపు మెడ అడవి కోడి దీని పేరు. దీని మెడ దగ్గర ప్రత్యేకంగా ఆకారంగా ఉంగరం ఆకారం ఉన్నటువంటి చూడొచ్చు. ఇక్కడ ఇంకా చాలా హైలైట్గా ఉన్నటువంటి ఈ పక్షిని చూడొచ్చు మనం. ఇక్కడ సిల్వర్ కలర్లో మిరిమిట్లు కొరుతున్నటువంటి వైట్ కలర్లో ఉన్నటువంటి ఈ ఇక్కడ పక్షిని చూడొచ్చు మనం. సిల్వర్ ఫెసెంటా అనేటువంటి ఈ యొక్క కోడి దాదాపు దక్షిణ చైనా పర్వతాల్లో మాత్రమే ఇది కనపడుతుంది. అంటే దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శనలో ఉంచడం జరిగింది. ఇది ఆస్ట్రేలియా పక్షి పొద అడవులు గడ్డి భూముల్లో మాత్రం నివసించే చిన్న జాతి పక్షిది. గుంపులు గుంపులుగా ఉండేటువంటి పక్షిది. ప్రస్తుతం అది ఆడ సేద తీరుతా ఉంది, పడుకుంది.
ఇక్కడ పెద్ద రామ చిలుకను కూడా చూడొచ్చు మనం. భారతదేశం అంతటా కూడా ఈ యొక్క చిలుకలు మనం చూస్తూ ఉంటాం. ఆడ మూలన ఇక్కడ దాని యొక్క గూడులో దాక్కుని ఉంది అది లోపల. అది పెద్ద రామచిలుక. పొడవు 58 సెంటీమీటర్లు, దాదాపు 400 గ్రాముల వరకు ఉంటుంది. పండ్లు గింజలు మాత్రమే ఇది ఆహారంగా తీసుకునే అవకాశం ఉంది. ఇది జాతీయ అంటే మన సాధారణ చిలుకది, స్థానికంగా మనకి కనిపించేటువంటి చిలుకలు ఇవి. కుందేలు పిల్లలు కూడా ఇక్కడ ఉన్నట్టు ఉన్నాయి. ఇక్కడ లోపల ఉన్నాయి చూడొచ్చు మీరు, ఆడుకుంటున్నాయి. చాలా జాగ్రత్తగా వాటిని బందోబస్తుగా ఎక్కడ కూడా ఏమైనా లోపలికి ప్రవేశించకుండా జాగ్రత్త చేశారు. దాంతోపాటు గువ్వ, మనకి మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో గువ్వ అనేటువంటి పిలుచుకునే గువ్వ ఇది. ఇది సాధారణంగా అందరూ ఇది కాకపోతే ఇది తెలుపు రంగులో ఉండే గువ్వ, పావురం లాగా ఉంది. అచ్చం పావురాన్ని పోలినటువంటి గువ్వలు ఇవన్నీ. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి పావురాలుగా చూడొచ్చు మనం. ఇక్కడ ఎర్ర అడవి కోడి ఇందాక మనం చూసిన దగ్గర అది ఇంకొక రకమైన కోడి ఇది. ఆ లోపల ఇది ప్రేమ పక్షి అంటారు దీన్ని. చూడొచ్చు ఎంత చక్కగా ఉందో, చిలకను పోలినటువంటి దీన్ని ప్రేమ పక్షి అంటారు దీన్ని, లవ్ బర్డ్స్. దీంతో పాటు నెమలి, ఇక్కడ నెమళ్ళు మనం చూడొచ్చు. ఇక్కడ లోపల నెమళ్ళు, నెమళ్ళు లోపల ఇవి నెమళ్ళు. ఇక్కడ చూడొచ్చు కొండ చిలువలు, అలాగే కింగ్ కోబ్రాస్ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. ఇది కింగ్ కోబ్రాస్ సంబంధించినటువంటి షెడ్ ఇది. దీంట్లో మొత్తం కూడా తాచుపాములు లోపల ఉన్నట్టుగా మనం చూడొచ్చు. దాదాపు ఒక 7-8 వరకు తాచుపాములు అక్కడ ఉన్నాయి. అటువైపు చూడొచ్చు మీరు. క్లోజప్. తెలంగాణ ప్రాంతంలో దాదాపు శిల్పకళా వైభవానికి పెట్టింది పేరు. ముఖ్యంగా కాకతీయులు, పల్లవులు, చోళులు వీళ్ళ కాలంలో అనేకమైన లక్షలాది విగ్రహాలని అలాగే శిల్పాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని వేల దేవాలయాల్లో చిత్రీకరించినట్టుగా శిల్పులు దాన్ని తయారు చేసినట్టుగా మనం గతంలో కూడా చూసాం, విన్నాం, మన ఛానల్లో కూడా ప్రదర్శించాం. అట్లాగే ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలోని పిల్లలమర్రి ఉన్నటువంటి ఈ యొక్క బౌద్ధ ఆలయంలో, పురాతన బౌద్ధ ఆలయంలో పిల్లలమర్రి దగ్గర పక్కనే బౌద్ధ ఆలయంలో చూడొచ్చు. ఇక్కడ మంచిగా అందంగా చెక్కినటువంటి ఒక నందీశ్వరుని మనం ఇక్కడ చూడొచ్చు. ముందు కాలు సిద్ధంగా పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నట్టుగా, రెడీగా ఉన్నట్టుగా ఉన్నటువంటి విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇదే పక్క ఇంకో పక్క కూడా సేమ్ నందీశ్వరుడు మళ్ళీ.
మరోపక్క మరో నందీశ్వరుడు ఇక్కడ కొలువు ఇక్కడ ఆలయానికి ముందుగా ఉన్నటువంటి విగ్రహాన్ని, మరో విగ్రహాన్ని చూడొచ్చు, శిల్పాన్ని. ఇలా తెలంగాణ రాష్ట్రంలో అన్ని చోట్ల ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా కాకతీయులు, పల్లవులు, చోళ కాలం నుండి అపురూప ఆ విగ్రహాలని చెక్కి ఇక్కడ అన్ని ప్రాంతాల్లో వారు తమ శిల్పకళ నైపుణ్యాన్ని ప్రదర్శించడం తెలియజేస్తుంది. పిల్లల మర్రి నుంచి వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAMNEWS, KHAMMAM.